అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు వేడుకగా జరుపుకున్నారు. 2024వ సంవత్సరంలో జరిగిన రుణమాఫీలో భాగంగా నిజామాబాద్ జిల్లాలో 44,469 ఖాతాదారులకు గాను 41,474 కుటుంబాలకు 225 కోట్ల 62 లక్షల రూపాయల బ్యాంకులలో జమ చేయడం జరిగిందని దూరదర్శన్ ప్రతినిధి బొబ్బిలి నర్సయ్య ఫేస్ టు ఫేస్లో నిజామాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి వాజిద్ హుసేన్ తెలిపారు. మరిన్ని వివరాలు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చాం, రుణమాఫీ చేశామంటారు. నిజామాబాద్ 1,00,000 రూపాయలు మొదటి విడత 1,00,000 రూపాయలు మాఫీ చేశామని చెప్పి అంటారు. సెకండ్ విడతలో 2 లక్షలు మాఫీ చేశామంటారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ఎన్ని ఎకరాలకు అయింది, ఎంతమంది సభ్యులకు అయింది, మరి ఎన్ని కోట్లు నిజామాబాద్ జిల్లాకు ఇచ్చారని చెప్పి మన జిల్లా అగ్రికల్చర్ జేడీ గారితో తెలుసుకున్నాం. జేడీ గారు, నిజామాబాద్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎంతమంది ఎన్ని ఎకరాలకు ఇచ్చారు, ఎంతమంది సభ్యులకు ఇచ్చారు, ఎన్ని కోట్లు ఇచ్చారని చెప్పి.
టోటల్ అకౌంట్స్ 44,469 అకౌంట్స్. కానీ ఈ అకౌంట్స్కి కాదు, మనం ఫ్యామిలీస్కి ఇస్తాం కాబట్టి టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ 41,474 ఫ్యామిలీస్కి రుణమాఫీ ఫస్ట్ విడతలో 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకున్న వాళ్ళకు మాఫీ అయింది. మనకు దీంట్లో 225.62 కోట్ల రూపాయలు ఫస్ట్ విడతలో మంజూరైనాయి. ఆల్రెడీ ఫార్మర్స్ అకౌంట్స్లో పడతా ఉన్నాయి. మేము ఫార్మర్స్ సెల్స్కి వచ్చిన మెసేజెస్లో కూడా చూసాము.
అదేవిధంగా ఎప్పటి నుంచి మళ్ళీ లోన్స్ ఇస్తారు?
ఇప్పుడు ఇమీడియట్గా ఇస్తారు మళ్ళీ లోన్స్. రుణమాఫీ కాగానే రెన్యువల్ చేస్తారు బ్యాంకర్స్.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ మిస్సెస్ పేరు పైన కొందరికి ల్యాండ్ ఉంది సార్, వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
గైడ్లైన్స్ జియో ప్రకారం ఏమందంటే పిఎం కిసాన్లో కొన్ని ఎక్స్క్లూజన్స్ ఉన్నాయి. ఉదాహరణకి గవర్నమెంట్ సర్వెంట్స్ కానీ, పెన్షనర్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయీస్ కానీ, కాన్స్టిట్యూషనల్ పోస్ట్స్ ఉన్న వాళ్ళు కానీ అయితే వీలైనంత వరకు ఆ ఎక్స్క్లూజన్ అంటే ఎక్స్క్లూడ్ చేసే ప్రయత్నం చేస్తాము అని చెప్పిండ్రు గైడ్లైన్స్లో. పిఎం కిసాన్ ఎవరికైతే రాదు, ఇది కూడా వీలైనంత వరకు దాంట్లో ఎక్స్క్లూడ్ అవుతాం.
అదేవిధంగా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఎన్ని కోట్ల వరకు ఇక్కడ శాంక్షన్ అయ్యాయి?
అదే ఇప్పుడు చెప్పినాను, 225.62 కోట్ల రూపాయలు మంజూరైనాయి ఫస్ట్ ఫేజ్లో.
జేడీ గారు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ప్రతి రైతుకు అందేలాగా చూస్తాము, అదేవిధంగా ఎవరైనా రైతులు మిస్ అయితే మా అధికారులకు వద్దకు తీసుకొస్తే వారికి శాంక్షన్ అయ్యే విధంగా చూసుకుంటామని చెప్పి మరీ చెప్తున్నారు. Thank you sir, ధన్యవాదాలు.